సీఎం, డిప్యూటీ సీఎం
లంచ్ అవర్ కదా.
దాదాపు రెండున్నర గంట ప్రాంతంలో శంకర్రాయలపేట గ్రామ సచివాలయాన్ని సందర్శించడం జరిగింది. సచివాలయం ద్వారాలు అయితే తీసి ఉన్నాయి, కానీ ఇక్కడ సిబ్బంది కానీ ఎవరు ఒక్కరు కూడా సీట్లో లేకపోవడం చాలా విచారకరం. ఈ విధమైనటువంటి అడ్మినిస్ట్రేషన్లో ఉంటే గ్రామ పాలన ఏ విధంగా సాగుతుంది? స్థానిక ఎంపీడీఓ గారిని సచివాలయం సందర్శించి ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి తగిన హెచ్చరికలు జారీ చేసి పాలనా విభాగాన్ని ముందుకు సాగించవలసిందిగా కోరుతా ఉన్నాను.